తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎదురుదెబ్బలు ఎదుర్కొంటూ ముందుకు సాగలేక అవస్థలు పడుతోంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. మరికొందరు కూడా అదే బాట పట్టనున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా మరొక సమస్య పార్టీని పట్టిపీడిస్తోంది. పార్టీ ఎమ్మెల్యేల మధ్య అసంతృప్తిని తెచ్చిపెట్టేలా చేస్తోంది. తెలంగాణ అసెంబ్లీలో త్వరలో public accounts committee P A C chairman నియామకం చేయాల్సి ఉంది. పబ్లిక్ అకౌంట్స్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతిపక్ష పార్టీ వారికి చైర్మన్గా అవకాశం ఇవ్వటం ఆనవాయితీ. ఇప్పుడు కూడా అదే చేయబోతున్నారు. అయితే సీనియర్ ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చే పీఏసీ చైర్మన్ పదవిని బీఆర్ఎస్లో ఎవరికి ఇస్తారన్న చర్చ జరగ్గా చివరకు మాజీ మంత్రి హరీష్ రావుకు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరిగింది. కానీ దీనిపై ఆ పార్టీలోని కొందరు సీనియర్లు కూడా అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కూడా వారేనా, ఇంకెవరికైనా అవకాశం ఇస్తే తప్పేంటి అని పార్టీలో కొందరు నేతలు అసంతృప్తిగా ఉన్నారని చర్చ సాగుతోంది. సీనియర్ ఎమ్మెల్యేలుగా సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, తలసాని, గంగుల వంటి వారు చాలా మందే ఉన్నారు. మహిళలకు అవకాశం కల్పిస్తే పార్టీకి ఇంకా మైలేజ్ పెరుగుతుందని, కానీ ఇక్కడ ఆ ఆలోచన ఎవరూ చేయటం లేదు. కీలకమైన పదవి కావటంతో కేసీఆర్ కుటుంబ సభ్యులకు తప్ప ఇతరులకు ఇచ్చేందుకు మొగ్గు చూపటం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రారు. పార్టీ వాయిస్గా హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరే కనబడుతున్నారు. ఇప్పుడు కీలకమైన పీఏసీ చైర్మన్ లాంటి పోస్టులు కూడా పార్టీలోని ఇతర నేతలకు ఇవ్వకపోతే మొదటికే ప్రమాదమని, ఈ విషయాన్ని ఇప్పటికైనా గుర్తించాలని అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.